అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 27వ శ్లోకము. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యేర్ధే నత్వం శోచితుమర్హసి. 27. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యేర్ధే నత్వం శోచితుమర్హసి. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. అర్జున, నేను చెప్పిన ఆత్మజ్ఞానమును పక్కన పెట్టి భౌతికంగా ఆలోచించినా, నీవు నీ బుద్ధితో ఆలోచించినా నీకు ఒక విషయం మనసులో తట్టి ఉండాలి. అదేమిటంటే, పుట్టిన ప్రతివాడు చావక తప్పదు కదా. నీవు చూస్తూనే ఉన్నావు కదా, పుట్టిన ప్రతి జీవి మరణించక తప్పదు. అలాగే మరణించిన ప్రతి జీవి మరలా పుట్టక తప్పదు. అది ప్రకృతి సహజం. దీనిని ఎవరూ తప్పించలేరు. మార్చటానికి సాధ్యము కానీ ప్రకృతి స్వభావమును మార్చటము ఎవరితరము కాదు. కాబట్టి వీళ్ళంతా ఇప్పుడు యుద్ధంలో మరణించినా మరలా పుడతారు. పుట్టినప్పుడు సంతోషించాలి కానీ వీరి గురించి శోకించడం వ్యర్థము. ఇంకా వివరంగా చెప్తున్నాడు కృష్ణుడు. ఈ శరీరంతో పుట్టినవాడు శాశ్వతంగా ఈ భూమి మీద ఉండడు కదా. అలా ఉండగలిగితే నీ తండ్రి పాండురాజు, నీ తాత విచిత్ర వీరుడు, ముత్తాత శంతనుడు కూడా ఉండి ఉండాలి కదా. కానీ వారు ఎవరూ లేరు కదా. అందుకని పుట్టిన ప్రతివాడు చావక తప్పదు. మరణించిన వారికి మరలా పుట్టడం తప్పదు. మరణించిన వాడు అటే పోతే పుట్టేవాళ్ళు ఎలా పుడుతున్నారు? కాబట్టి చావడము, పుట్టడము, మరలా చావడము ప్రకృతి సహజం. దీనిని ఎవరూ మార్చలేరు, నివారించలేరు. నివారించలేని మరణాల గురించి నీవు శోకించడం తగదు కదా. ఈ భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుల వారు నీవు చంపకపోయినా చావక తప్పదు. కాకపోతే ఇంట్లో ముసలితనంతో మరణించే బదులు యుద్ధంలో అనాయాసంగా మరణిస్తున్నారంతే. మరణం తప్పనప్పుడు తప్పించుకోలేని మరణం కోసము చింతించడము, శోకించడము అవివేకము కదా అర్జున.
ఈ విషయాన్ని మనకు అన్వయించుకుంటే పుట్టినవాడు చావక తప్పదు అన్న సూత్రాన్ని అందరికీ అన్వయిస్తాము. కానీ మనకు, మన భార్యా బిడ్డలకు, మనకు కావాల్సిన వాళ్లకు మాత్రం అన్వయించుకోము. అదే మాయ. ఇతరులను మాత్రము పుట్టడము చావడము సహజము, ఊరుకోండి, ఎడవకండి, ఎల్లకాలం ఉంటాడా, కాలం తీరింది పోయాడు అని ఓదారుస్తాము. ఇది ఈనాటిది కాదు, మానవుడి పుట్టినప్పటి నుంచి మొదలైంది. ఇదే మనకు యక్ష ప్రశ్నలో కనబడుతుంది. యక్షుడు ఒకనాడు ధర్మరాజుని ఒక ప్రశ్న వేశాడు. ఈ ప్రపంచంలో అత్యంత ఆశ్చర్యకరమైనది ఏది అంటే ధర్మరాజు అంటాడు, ప్రతిరోజు తమ కళ్ళ ఎదుట ఎంతోమంది చనిపోతున్నా తాము మాత్రం శాశ్వతంగా ఉంటాము అని అనుకుంటూ ఉంటారు అని చెప్పారు ధర్మరాజు. ఎందుకంటే ప్రతి మనిషి తాను కలకాలం జీవించాలని అనుకుంటాడు. అది అతని స్వభావము. దానికి విరుద్ధముగా మనిషి ఆలోచించలేడు, ప్రవర్తించను లేడు. కాబట్టి అర్జున, పుట్టిన ప్రతివాడు చావక తప్పదు, అది ప్రకృతి సహజం. అందుకని ఈ భీష్ముడు, ద్రోణుడు నీ చేతిలో మరణిస్తారు అని వారి కోసము నువ్వు శోకించటము అవివేకము. ఒకనాటికి నువ్వు కూడా నేను కూడా పోయేవాళ్ళమే. మనకి కూడా ఈ ధర్మము అనేది వర్తిస్తుంది. ఎవరికైనా ఒక ధర్మము, ఒక శాస్త్రము, ఒక విషయం అర్థమైంది అంటే దాని అర్థము ఆ విషయాన్ని అందరి మాదిరి తనకు అన్వయిస్తుంది అని అర్థం చేసుకున్న నాడే అతనికి పూర్తిగా అర్థమైనట్టు. లేకపోతే అతడికి ఆ ధర్మం అర్థం కానట్టే. అర్థమైనట్టు కానట్టు ఒక భ్రమలో ఉంటాడు. పుట్టడము చావడము ఎవరి చేతిలో లేదు. మానవుడు తన ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన వారి ఇంట్లో ఇష్టం వచ్చిన రోజు పుట్టే అవకాశమేమీ లేదు. అలాగే ఇష్టం వచ్చిన మాదిరి ఇష్టం వచ్చిన రోజున మరణించే అవకాశము లేదు. పుట్టడము చావడము మన చేతుల్లో లేదు. కాబట్టి జరిగిన దానిని జరుగుతున్న దానిని అంగీకరించటమే మానవ లక్షణం. ఇది తెలుసుకుంటే చాలు. కానీ ఈ విషయాన్ని మనం అందరికీ చెబుతాము, కానీ మనకు మాత్రం అన్వయించుకోము. అదే మాయ. కాబట్టి అర్జున, నీవు చంపుతాను అన్న వాళ్ళందరూ నీ చేతిలో మరణించినా మరలా పుడతారు. అది వాళ్ళ ధర్మము, దానిని నీవు ఆపలేవు. మరలా పుట్టే వాళ్ళ గురించి చింతించటము అవివేకము కదా అని అన్నారు కృష్ణుడు అర్జునునితో.
నెక్స్ట్ 28వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. మీకు ఈ భగవద్గీత ఆసక్తికరంగా ఉన్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కామెంట్ కూడా ఇవ్వవలసినది అండి. Thank you.